ఇక ఉడుకు నీళ్ళలో వేసుకోవాలి. ఉడుకు నీళ్ళలో వేసుకున్న తర్వాత ఇది ఫ్రెష్గా చేసుకోవాలి ఫస్ట్ నీట్గా. ఇక్కడ నూనె ఫస్ట్ బాగా కాలిన తర్వాత ఈ బోటి అనేది ఇందులో వేసుకోవాలి. బోటి అందులో అది ఎంత మంచిగా సలసల మసిలాక చేసుకున్నాం అనుకో, బోటి అనేది ఎర్రగా మంచిగా కాలుతుంది. ఇచ్చిన తర్వాత చూడండి, చూపెడతా. ఫస్ట్ టేస్ట్కి ఒక ముక్క వేసుకొని చూద్దాం, దబ్బన నూనె కాలిందా కాలేదో. ఇవి ఇప్పుడు చూడండి, కొంచెం మామూలుగా అయినాయి. ఇంకా కొద్దిసేపటి వరకు ఇది ఎర్రగా అవుతాయి. ఎర్రగా అయిన తర్వాత మనం అప్పుడు దించుకోవాలి. మామూలుగా పచ్చిమిరపకాయలను, ఉల్లిగడ్డలు మామూలుగా కొన్ని వేసినాం. ఇవి మామూలుగా తర్వాత ఇవి ఎర్రగా అవుతాయి. ఇవి ఉడుతున్నట్టుగా. ఒక గంట సరిపోతుంది ఈ బోటికి.
అట్లా కూర్చో. అది కూర్చోద్దా? నేను పట్టుకో.
లైట్గా కొంచెం ఉప్పు వేసుకోవాలి. తర్వాత మళ్ళీ మీకు టేస్ట్ అయ్యేంత మందం వేసుకోరి. మనమైతే మామూలుగా ధనియాల పొడి, మసాలా, గరం మసాలా ఇది. కొత్తిమీర దించేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కొత్తిమీర వేసుకొని దించుకోవాలి. అప్పుడు గుమ్మ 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 ఉంటుంది ఇక బోటి. అయిపోయిన తర్వాత ఒకసారి చూడండి, ఇగో ఇలా ఉంటుంది ఎర్రగా. ఇది టేస్ట్ ఉంటుంది, తినడానికైనా మరీ టేస్ట్ ఉంటుంది.